ఏంటంటే ఇది సహాయకారి మాత్రమే, ఇది ప్రత్యేకంగా ఎరువు మందు కాదు, స్ప్రే మందు కాదు. మనం వాడుతున్న ఎరువు మందులు స్ప్రే మందులతో పాటు కలుపుకోవడం వల్ల అవి సమర్థవంతంగా పనిచేస్తాయి. అవి పనిచేసి వాటికి మనకి ఏంటంటే స్ప్రే మందులు అలాగే ఎరువు మందులు ఎప్పుడైతే పనితీరు పెరుగుతుందో దిగుబడి చక్కగా మీకు వస్తుంది అన్నమాట. ఇది నేను లైవ్గా డెమో చేసి ఎన్ని చూపించినప్పటికి కూడా మీరు మీ సొంతంగా దీని మీద అనుభవం పొందిన తర్వాతే మీరు ఇంకా బాగా చెప్పగలుగుతారు అన్నమాట. అర్థమైందా? ఏదైనా సరే నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఇది మనకి స్ప్రే మందు ఎలా పనిచేస్తుంది, అలాగే ఎరువు మందు ఎలా పనికొస్తుంది, అలాగే మనకి భూమిలో ఎక్కువ తేమ శాతం ఎలా ఉంచుతుంది, మట్టి మనకి భూమిలో గుల్లబారుతనంగా ఎలా తయారవుతుంది, ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను నేను.
గుల్లబారంగా అంటే లూజ్ అన్నట్టు.
లూజ్
లూజ్
లూజ్ అను తెలంగాణ భాష.
లూజ్
గుల్లబారం అంటే లూజు లూజ్ చేస్తుంది అన్నట్టు.
లూజ్ సాయిల్ లూజ్ చేస్తుంది.
ఈ ఈ ఆయిల్ లూజ్ చేసి ఏర్లను బాగా తీస్తుంది అన్నట్టు.
ఏ వ్యవస్థ బాగా అందేలా చేస్తుంది మనం వేసిన ఎరువుని.
అదే.
అయితే ఇప్పుడు మీకు ముందుగా స్ప్రే అన్నది మనకి మీరు కొట్టిన మందు వాస్తవానికి ఏమవుతుందంటే కనుక ఇప్పుడు ఇది సీతాఫలాకు సాధారణంగా ఇది నీరు అనేది పట్టుకోద్ది దీనికి, అవును కదండి.
పట్టుకోదు. ఒక్కటే ఆకు పెట్టు, ఒక్క ఆకు పెట్టు, తెంపరా, తెంపి పెట్టు. పెట్టు పెట్టు.
చూసినట్టయితే ఇది పట్టుకోలేదు కదా, ఇదే పరిస్థితి. ఎందుకంటే దీనికి ఏంటంటే సహజంగా ఆకు ఏంటంటే నీటి తలతనేంత గుణం ఉంటుంది అన్నమాట. మనం ఎప్పుడైతే స్ప్రే చేస్తామో అది ఆకుని పైన పట్టుకోదు, అది మన మందుని అది అది పట్టుకోవాలి. పట్టుకుని మనకి ఈ ఈ వెనకాల సమస్య ఇప్పుడు కూడా ఈ ఆకు వెనకాల ఉంటుంది అన్నమాట, గుడ్లు పెట్టేస్తుంది. అక్కడి ఆ మందు దానికి వెళ్ళేలాగా దానికి వెళ్ళి స్ప్రెడ్ అవ్వకుండా వెళ్ళి ఇలాగ కా నాళాల నుంచి కాండం, కాండం నుంచి ఏ వ్యవస్థ దాకా వెళ్తేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఏంటంటే మనం ఇచ్చిన మందులు ఫెర్టిలైజర్ షాప్ ఇచ్చిన మందులు మంచివే, కానీ అవి కొట్టేటప్పుడు అవి పట్టుకునే ఒక సహాయకారి లేకపోవడం వల్ల ఆ మందు వృధాగా వేస్ట్ అవుతుంది. ఎన్ని మందులు కొట్టినా ఉపయోగం లేదు. నెక్స్ట్ ఏంటంటే మనం వర్షం ఇలా కొట్టినా వర్షం పడుతుంది, ఆ పట్టుకున్న కొద్దిపాటి మందు కూడా భూమిలో పోతుంది. దానివల్ల ఏంటంటే ఇంకా భూమిలో ఉపయోగపడే నత్తలు ఇవన్నీ కూడా ఎర్రలు గట్రా చనిపోతున్నాయి. సో మనకి పంట పరంగా నష్టం అవుతుంది. అదే ఇప్పుడు ఏంటంటే మీరు స్ప్రే చేసినప్పుడు మీ స్ప్రే ట్యాంక్తో పాటు ఇది కూడా కలిపి కొట్టారనుకోండి, అవి సమర్థవంతంగా ఎలా పనిచేస్తాయి అనేది మీకు చూపిస్తాం. అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏది పట్టుకోలేదు కదా. అయితే ఇప్పుడు మనకి ఈ యాప్స్ అన్నది మీరు వేసే మిర్చికి అయితే కనుక ట్యాంక్కి ఐదు ఎంఎల్ చొప్పున, ట్యాంక్కి మీ పది లీటర్ల ట్యాంకే కదా ఇక్కడ, పది లీటర్ ట్యాంక్ ఒక ఐదు ఎంఎల్ చొప్పున మీరు ఇది వేసి కనుక స్ప్రే చేసినట్టయితే కనుక సమర్థవంతంగా పట్టుకుంటుంది. అది ఎలా పట్టుకుంటుందో మీకు చూద్దరు కానీ ఇప్పుడు చూడండి. గురువే ఆయన చూస్తారా?
ఏ హీరో హీరో.
అంటే మిస్ అవుతాడండి, అంటే మళ్ళీ సబ్జెక్ట్ మిస్ అయితే చూడండి. టూ డ్రాప్స్ వేసాం కదా,
మూడు డ్రాప్లు పడ్డాయి. గింజ వద్దు వద్దు.
ఇది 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 సేంద్రియ వ్యవసాయంలో కూడా వాడుకోవచ్చు. వినండి సార్.
ఉదయం దూసరా పాన్ లామేస్తా వరి వరి ఆకు తెచ్చి ఇది ఇది చూపెట్టు.
తడిసింది అది అది గుంజుకుంటుందా?
ఆరిపోద్ది కదా.
ఆ మందు అనేది దాని మీద అంటుకుంటది అన్నట్టు.
ఆరిపోతుంది, స్ప్రెడ్ అయిన తర్వాత ఆరిపోద్ది అలాగే.
ఆ మందును ఆకు పిలుచుకున్నది ఇప్పుడు.
ఆ,
ఆరిపోయింది.
అలా స్ప్రెడ్ అయిన తర్వాత ఆరిపోతుంది అలాగే.
అంటే ఇప్పుడు నువ్వు కొట్టే ఏ మందులైనా కానీ కానీ ఆ మందు కలుపుకుంటే డ్రమ్ము ఆ, అది దాంట్లో కలుపుకుంటే మన ఆకుకు పట్టుకుంటది అన్నట్టు.
ఆకును పట్టుకొని
గమ్ము లెక్క.
గమ్ము లెక్క.
గమ్ము లెక్క.
అంటే అది గమ్ము
ఇప్పుడు ఏ మందుకైనా కాంబినేషనే.
ఆ, అది బెస్ట్.
అది ఎంత పెట్టాలి? ఐదు ఎంఎల్ మళ్ళా.
మీకు చెప్తాను మీకు.
ఒక ఇంజక్షన్ వేసినంత.
ఆ, కింద చెప్- మీకు క్లియర్గా మొత్తం అన్ని ఇది నేను మొత్తం అన్ని చెప్పేసిన తర్వాత మీకు తొంభై శాతం డౌట్ క్లియర్ క్లియర్ అయిపోతుంది. చెప్పిన తర్వాత ఇంకేం డౌట్స్ ఉంటే ప్రతిదీ నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏ
ఒకసారి పూర్తి స్థాయిలో వినండి, ఒకసారి పూర్తి స్థాయిలో వినండి, ఓకేనండి. పూర్తి స్థాయిలో వినేస్తే మీకు డౌట్ క్లారిఫై అయిపోతుంది. ఎందుకంటే ఇది పై ముందు ఒకటే ముందు పై దానికి వాడుకోవచ్చు, కింద దానికి వాడుకోవచ్చు, అన్ని వాడుకోవచ్చు. నేను చెప్పేసాను అనుకో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ విధంగా ఉంది. అయితే ఇప్పుడు మన వ- వరి దుబ్బు కూడా మనం పట్టుకోదు కదా. ఈ వరి వరి దుబ్బు ఇది కూడా పరిస్థితి కదా, స్ప్రే చేస్తాం. ఇది మామూలు నీళ్ళు ముంచుతున్నాం.
తెంపు తెంపు తెంపు.
అది కూడా పట్టుకోదు.
పట్టుకోరు కదా. మీరు ఏ ఆకు తీసుకురండి, ఏ మందు తీసుకురండి, అలా ఏదైనా పూర్తి స్థాయి పట్టుకుంటుంది. తామరాకు తామరాకు కానీ ఏది పట్టుకోదు, పనిచేస్తుంది.
కొట్టే మందు దానికి పని చేస్తుంది.
ఆ మందు సమర్థవంతంగా పనిచేయడానికి మీరు గడ్డి మందు కొట్టండి, ఏ మందు కొట్టినా నూటికి నూరు రూపాయలు పనిచేస్తుంది.
అది ఇప్పుడు అడ్డే నీళ్ళలో కొట్టి కొడితే పని చేయదు అది.
ఉత్తి నీళ్ళు కొడితే ఇది పనిచేయదు, ఎందుకంటే ఇది సహాయకరం చెప్పాను కదా.
నీళ్ళు ఏదో ఒక మందు కలుపుకోవాలి.
నువ్వు ఎలా అయినా కలుపుకో, పట్టుకుంటది అది.
గమ్ము లెక్క.
గమ్ము లెక్క.
మొన్న సిమ్ము పెట్టినా, నేను మొన్న సిమ్ము పెట్టినా, అది రెండు హాఫ్ కేజీ తెచ్చిన తోటకు, దాంట్లో ఒక పదిహేను నిమ్మకాయలు పిండిన. నిమ్మకాయలు నిమ్మ ఓన్లీ పొడి దాంట్లో ఏది కలపలేదు, నిమ్మకాయలు కోసి దాంట్లో పిండిన, దాంట్లో బకెట్ కొట్టి
పూర్తిగా వినండి ఒకసారి, ఎందుకంటే అంటే డైవర్ట్ అయిపోకుండా ముందు ఫోకస్ గా వినేసండి, తర్వాత మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేద్దాం.
క్లియర్గా మనమే
ఎందుకంటే కొంతమంది మందు కొట్టుకోవాల్సిన కూడా కొంత బయలుదేరి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ సబ్జెక్ట్ మిస్ అయిపోతారు. అయితే ఈ విధంగా మీకు స్ప్రే మందు సమర్థవంతంగా పనికొస్తుంది. అయితే ఇది బాగానే ఉంది. ఇప్పుడు కొట్టిన ఎరువు ఏమవుతుందంటే ఎరువు కూడా వృధా అయిపోతుంది. మనం అన్నింటిలో కలిపి వాడాలన్నమాట. ఇది ఎంత కలపాలి ఎలా కలపాలన్నది మీకు టైం బట్టి అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు. మీకు అందుబాటులో ఇక్కడ బాబురావు అందుబాటులో ఉంటారు, ఆల్రెడీ అనుభవం దీని మీద వాడేయడం మంచి రిజల్ట్ వచ్చింది మీకు. ఇప్పుడు ఈ పరంగా మీరు ఏ మందు కొట్టినా పత్తి కావచ్చు, వరి కావచ్చు, మిర్చి కావచ్చు, బ్రహ్మాండంగా మందులు పనిచేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం భూమికి ఇప్పుడు ఇప్పుడు ఎరువు ఎలా వేస్ట్ అవుతుంది, దానికన్నా ముందు భూములు మనకి తడి ఆర- గురించి ఒకసారి చెప్తాను మీకు. ఇది భూములు ఎక్కువ రోజులు త- తడి ఉంటుంది, అది ఎలాగో చూపిస్తాను మీకు.
दो अट्टा जम्मी गजू और दो पानी खालो सब।
ఇది నేను అంటే ఇప్పుడు ప్రత్యేకంగా దీనికోసం తడి వేయట్లేదు, ఆల్రెడీ భూమిలో పాటు మనం వేస్తాం కాబట్టి అక్కడ కవర్ అయిపోతుంది. ఓకే,
అట్లా ఆవిరైపోతుంది భూమిలో.
స్ప్రెడ్ అయ్యి.
మొత్తం కిందికి డౌన్ ఉంటుంది.
ఇప్పుడు మనం మామూలుగా ఇది సల్ఫర్, ఇది గంధకం అంటాం కదా. ఈ ఈ గంధకం లేకుండా ఏ ఎరువు మనకు తయారవదు. మనం వాడే యూరియా, పొటాషియం, జింకు ఏదైనా సరే ఈ గంధకం లేకుండా మనకి ఏ ఎరువు తయారవదు,
గంధకమా?
డిఏపి ఇరవై సేమ ఊర
ఏది తయారవదు. అందువల్ల ఏంటంటే ఈ ఈ గంధకాన్ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను మీకు ఉదాహరణ చూపించడానికి.
సల్ఫరు
అదే సల్ఫర్.
ఎక్కువ పడిపోయింది, ఇది కొంచెం ఇది తీసుకుంటాను. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి సాధారణంగా ఏమవుతుందంటే మొక్క ఇప్పుడు మనం వేసిన ఎరువు ఏమవుతుందంటే వాస్తవానికి ఇది మనకు భూమిలోకి మొక్క అనుకుంటే భూమి మొత్తం ఏడు పొరల కింద ఉంటుంది. మనం వేసిన మనం వేసిన ఎరువు ఏమవుతుందంటే మహా అయితే మూడు పొరల వరకు వెళ్తుంది, పైన తెట్టులో తేలిపోతుంది.
ఏడు పర్లు.
తెట్టులో తేలిపోయినప్పుడు ఆవిరి రూపంలో పోతుంది. తడిసిన తర్వాత ఆవిరి రూపంలో సూర్యరశ్మి వల్ల ఆవిరి రూపంలో సగం పోతుంది. సగం మీకు ఎట్లా పోతుందంటే ఇంకోటి మూడు పొరల దాకా వెళ్ళిపోయి భూమి సౌడు దారిపోతుంది, గట్టిగా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది అన్నమాట.
కింద గట్టిగానే ఉంటుంది.
అంటే ఎక్కువ కింద కింద పని చేస్తలేదు అన్న.
దానివల్ల కిందకి వెళ్ళట్లేదు. వాస్తవానికి వేసిన ఎరువు ఎరువు దేనికోసం ఇస్తాం, పిల్లలకి మనకు బూస్ట్ హార్లిక్స్ దేనికి ఇస్తున్నాం, బలం కోసం ఇస్తున్నాం. అలాగే ఇది కూడా ఏంటంటే మనకి బలం కోసమే కాబట్టి, బలం ఉంది కాబట్టి ఈ ఎప్పుడైతే వేసిన ఎరువు సమర్థవంతంగా కిందకి దిగుతుందో, ఏడు పొరలు దిగుతుందో, మీకు కింద భూమిలో ఆల్రెడీ లవణాలు ఖనిజాలు ఉంటాయి. ఆ ఖనిజాలు ఆ మొక్కకు అందుతాయి. ఈ ఎరువు కూడా ఎప్పుడు ఎప్పుడైతే అందిందో, సరిపడే నీరు ఎప్పుడైతే భూమిలో ఉందో, తేమ శాతం ఎప్పుడైతే ఉందో, సూర్య పడే సూర్యరశ్మి కిరణాలు బట్టి అది దాని అంతగా మొక్క ఏ పంట అయినా సరే ఎదగడం మొదలవుతుంది. కానీ ఏమవుతుందంటే కనుక ఇప్పుడు ఎప్పుడైతే ఇది ఈ ఎరువు ఎప్పుడైతే దీనికి వెళ్ళట్లేదో, భూమిలో లవణాలు అయితే అయితే అంతే కానీ పూర్తి స్థాయిలో అందుకోకపోవడం వల్ల దీనికి గ్రోత్ రావట్లేదు. పిలక శాతం కూడా డెవలప్ దుబ్బు శాతంగా పెరగకపోవడం కారణం అదే అనమాట.
Side branches.
Side branches రావట్లేదు మీకు కారణం అది. అందువల్ల ఏంటంటే మీకు వేసిన ఎరువు సమర్థవంతంగా కరగాలంటే ఇలాంటి ఒక సహాయకరం కూడా కలుపుకొని మీరు వ్యవసాయం చేసినట్టయితే కనుక మీ వేసిన ఎరువు వేస్ట్ అవ్వదు, సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. సమర్థవంతంగా ఉపయోగపడి నూటికి నూరు రూపాయలు అది ఉపయోగపడుతుంది అన్నమాట. అయితే అది అది ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు నేను సోపు మాట్లాడాం, ఈ ఎరువు ఈ వేసిన సల్ఫర్ అనేది కింద దిగిందా? దిగలేదు. అంటే ఎరువు ఎరువు మనం వేసే ఎరువు పరిస్థితి కూడా ఇదే అనమాట. అందువల్ల వృధా వేస్ట్ అయిపోతుంది. ఆ వృధాగా వేస్ట్ అవ్వకూడదు అంటే కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆప్స్ ఎప్పుడైతే మనం కలుపుకుంటామో
అదే వారం నుంచి ఒక పదిహేను రోజుల వరకే ఇది వస్తుంది. మందు వేసినప్పుడు మిగతా టైంలో ఎర్ర పడిపోతుంది.
ఇప్పుడు కాదు,
ఆగా ఇప్పుడు ఆ చూడు చూపెడతాడు బాబు.
చూడండి చూడండి ఇప్పుడు ఆ వేసిన ఎరువు ఆ వేసిన ఎరువు ఎలాగ
కిందికి వెళ్తది ఇక.
కిందికి వెళ్తది.
మనకి ఇది పూర్తి స్థాయిలో దిగుతుంది అన్నది చూద్దాం.
కిందికి వెళ్తుంది.
కింది వెళ్ళిపోతాను.
ఎప్పుడైతే మనకి ఇది నూటికి నూరు పాళ్ళు ఎరువు సమర్థవంతంగా వెళ్ళిపోయిందో, కింద భూమికి ఎప్పుడైతే అందిందో మనకి ఆ ఎరువు అందింది, భూమిలో లవణాలు ఖనిజాలు అంది, సూర్యరశ్మి పడుతుంది, తేమ శాతం ఉంది. ఎప్పుడైతే ఉందో మొక్క ర- ఆ రైతు మీద ఆధారపడడం మానేస్తుంది. అంతే. ఎలా సమర్థవంతంగా మనం వేసిన ఎరువు సమర్థవంతంగా ఉప- ఉపయోగపడేలా.
అంటే ఇప్పుడు పైకి పైకి పని చేస్తుంది, కిందికి పని
ఆ, అదే చెప్తున్నాను. ఇంకా ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు మూడు ఉన్నాయి. అవి కూడా చెప్పేస్తే మీకు డౌట్ క్లారిఫై అయిపోతాయి. అప్పుడు మీరు ఏ డౌట్ అడిగినా నేను మీకు కనెక్టివిటీ ఉంటుంది అన్నమాట నేను చెప్పేదానికి. ఇప్పుడు
ఆ, చూడు అక్క
ఇప్పుడు అన్ని మందులకు అది మునగాడ అన్నట్టు.
నా అది
అంతే.
భూమిలో గుంజుకో.
ఎలా లూజ్ అవుతుందో మీకు చూ-
ఏ దస్ దాడ ఎట్లా?
ముద్దారు చూస్తా గట్టిగా.
ఇంకా బాగా మొత్తం.
వాటర్ వేయండి.
అబ్బి అబ్బి.
ఇప్పుడు చూసారు కదా? ఇప్పుడు మనం మామూలుగా తడి పెట్టినప్పుడు మామూలుగా ఉన్న పరిస్థితి అయితే ఇప్పుడు మనం ఆప్సా కలుపుకున్నప్పుడు అది ఎంత ఎంత మీకు ఇంకా ఒక- ఒక బంకలాగా లేదంటే ఆ, దగ్గరగా సాయిల్ లూజ్
ఇంకా లూజ్గా మారుతుంది.
కొంచెం ఏం కాదు.
ఇది కొంచెం
మారో.
చూడండి.
ಅತ್ತೆ ಅತ್ತಲ್ಲಿದೆ ಓತ ಮೇಲೆ ಓ ಅತ್ತ ಎಲ್ಲಿ ಎಲ್ಲಿದೆ ಓತ ಮೇಲೆ ಬಸ್ ದೇಕು ಕೋಚ.
మామూలు కలుపుకుంటాం ఫస్ట్.
నర్మోక దేగో లూజ్
జమీ లూజ్ కర్నాకి.
దీని మీద రెండు నిమ్మకాయలు పిండి పిండి చూడు.
ఇందాక దానికి మట్టికి ఇప్పుడు చాలా చాలా కనిపిస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది కాదు.
నిమ్మకాయ చెట్లు పెట్టి పెంచుకోవాలి తోటే తోటే.
అది మొత్తం చౌడు అవుతుంది కదా మళ్ళా.
వస్తుంది అదే.
చూపించను.
గుల్లు గుల్లు గుల్లవర్స్ నాగ
చౌడు భూములు ఉంటే
మంచిగా.
ఉన్నంత వరకు కూడా మీ కొట్టే పది లీటర్ల ట్యాంక్ లో ఐదు ఎంఎల్ ఆఫ్ యాడ్ చేసి కొడతారు.
ఐదు ఎంఎల్.
మీ స్ప్రే మందుతో పాటు.
అదే పది పంపులకు యాభై ఎంఎల్.
ఆ,
యాభై.
యాభై ఎంఎల్.
ఒక లీటర్ ఎకరానికి సరిపోతుంది.
మీరు మొదటి దశకి వెళ్ళింది సమస్య ఉంది.
ఒక లీటరు
అప్పుడు అప్పుడు పది లీటర్లు
ఎకరానికి సరిపోతుంది. ఆహా, మొత్తానికి.
మొత్తానికి పంట పండే అంతవరకు.
మీకు ఆ, అదే మీరు మొదటి దశకి వెళ్ళి సమస్య ఎక్కువ ఉంది.
పది లీటర్లకు ఎంత పోయాలి? యాభై.
ఫైవ్ ఎంఎల్.
ఐదు ఎంఎల్.
ఒక ఆరు కేజీలు ఇసుక తీసుకోవాలి, ఆరు కేజీలు ఏడు కేజీలు ఇసుక తీసుకోవాలి.
ఇసుక ఆ.
ఇసుక ఇసుక తీసుకుని ఈ ఆప్సాని మూడు వందల ఎంఎల్ మూడు వందల ఎంఎల్ దాంట్లో పోసి బాగా కలిపేయాలి. ఆ తర్వాత ఎరువుతూ ఉంటారు కదా మీరు డిఏపి యూరియా పొటాష్ ఏదైతే దానిపైన వేసి ఇంకోసారి కలిపేయాలి, దాన్ని చల్లేయాలి.
ఆహా, కాదు.
ఎందుకు ఇసుకతో అన్నాం అంటే
కాదు, ఈ దుక్కు మందులో కలిపితే పని చేయదు.
ఆ, కొద్దిగా
ఉసుకలో కలపాలి.
మొత్తానికి కలవది.
పని చేయడానికి కాదు కానీ ఇది ఆయిల్ లా ఉంటుంది కదా, కలిపేటప్పుడు ఇబ్బందిగా కూడా ఉంటుంది.
కలవది.
అది ఇసుక తీసుకుని
उसके అపరాధ పకడా.
బాగా మంచిగా అంటే అంత స్ప్రెడ్ అవుతుంది, ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవుతుంది.
అది బెటర్.
ఈ ఏప్రిల్ లపడా ఫిర్ वो ఏప్రిల్ లపడా तो
పురేని పురేని
మీరు కలుపు మందు గడ్డి మందు ఏమైనా కొట్టారనుకోండి, చెప్తాను.
అవును.
మీరు క- గ- గడ్డి మందు కొట్టారని కలుపు మందు, దాన్ని ఏం చేయాలంటే మీరు పది లీటర్ ట్యాంక్ అయితే పది ఎంఎల్ కొట్టేయాలి, డైరెక్ట్ పది ఎంఎల్ వేసేయాలి మీ స- మీ గడ్డి మందుతో పాటు. మీకు ఐదు ఎంఎల్ చెప్పాను కదా ఇందాక, ఈసారి పది ఎంఎల్ డైరెక్ట్గా వాడాలి గడ్డి మందు.
అంటే డైరెక్ట్ ఇక భూమిలోకి వెళ్ళిపోతుంది ఇక.
ఆ. అంటే మనం చెప్పిన డోసేజ్ వాడాలి, అంతకుమించి ఎక్కువ కూడా వాడద్దు.
మించి వాడవద్దు.
ఎందుకంటే ప- సున్నితమైన పంట మిర్చి అన్నది, ఆ, పూత కట్ట రావడం కట్ట జరిగిందని మళ్ళీ ఇబ్బంది పడతారు. మన డోసేజ్ ఎంత చెప్పామో అంతే వాడాలి, ఐదు ఎంఎల్.
డబ్బులు వాడి మరే జల్దీ నికల్తా దోశ పాయ దాणे లట్టా సరి
మొదటి దశ ఉన్నప్పుడు
వాడా పీలే జనా కాయ కరా
మీకు ఏ డౌట్స్ ఉన్నా మీకు రెగ్యులర్గా ఇక్కడ మన బాబురావు ఉంటాడు కాబట్టి ఫోన్ నెంబర్ ఉంటుంది, రెగ్యులర్ మీరు మనం అడుగుతూ ఉంటే మేము చెప్తూ ఉంటాం.
ఇప్పుడు ఎకరానికి ఎంత వేయాలి? ఒక లీటర్ వేయాలి.
ఎకరానికి మీకు మొదటి నుంచి లాస్ట్ దాకా. ఇంకోటి ఇది మీకు గురుగారు వినండి వినండి, ఇది విత్తన శుద్ధి కూడా ఉపయోగపడుతుంది, అర్థమైందా? ఇది విత్తన శుద్ధి కూడా ఉపయోగించుకోవచ్చు. మీరు వరి పరంగా విత్తన శుద్ధి చేస్తారు కదా, చేయరా? విత్తన శుద్ధి దగ్గర నుంచి కూడా దీన్ని వాడినట్టయితే కనుక విత్తనం వేస్ట్ అవ్వదు, విత్తనం వేస్ట్ అవ్వదు.
ఇప్పుడు ఇత్తనాల రైతు కాడ ఇత్తనాలే లేవు.
అంతా మొలకొస్తుంది.
దీని నుంచి వచ్చే దిగుబడి మీకు వరి పరంగా చూసినట్టయితే కనుక దుబ్బు శాతం బాగా పెరుగుతుంది, పిల్ల శాతం పెరుగుతుంది. మీకు గింజ దాని ఆ, గింజ అనేది చాలా బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు మా కాడ ఇత్తనాలు ఏం లేదు, అంతా గవర్నమెంట్ చేతిలో పోయింది. కానీ నువ్వు చెప్పేది వెనకట ఒడ్లు, నువ్వు పత్తి గింజలు మనం తయారు చేసేటి మిర్చి గింజలు ఏది లేదు.
మామూలుగా
మన అన్ని బంద్ అయింది, గవర్నమెంట్ నుంచే సీడ్ పంపిస్తాడు, ఇక ఎత్తనం తీత్తనం.
వస్తున్నాయి కదా.
వాడు గిట్ల ఎందుకు చెప్తాడు మరి?
వస్తాయి కదా. అవి.